Kathamanjari శ్రావ్య సంచిక జూలై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన Kathamanjariకి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ మూడు కథలు ముక్తాయింపు. కలం శ్రీ కృపాకర్ పోతుల, గళం శ్రీమతి అవసరాల సునీత, అవసరాల వెంకటరావు. మొదటి కథ.
నేను కావాలన్నది కాదని గాని, అడిగినది చెయ్యనని గాని నాన్న ఇంతవరకు ఎప్పుడూ అనలేదు. నోట్లో మాట నోట్లో ఉండగానే కోరుకున్నది కంటి ముందు ప్రత్యక్షమయ్యేది. డబ్బుకు లోటు లేదు కనుక అది ఎంత ఖరీదైన వస్తువైనా సరే. అందుకే నేను ఏది అడిగినా ఆయన కాదనరన్న నమ్మకం నాలో బలంగా నాటుకుపోవడమే కాక అందు గురించి ఎంతో గర్వంగా ఉండేది నాకు. ఆడపిల్లది ఎల్లకాలం ఇక్కడే మీతోనే ఉండిపోతుందని అనుకుంటున్నారేమో, ఎప్పటికైనా పరాయింటికి వెళ్లాల్సిందే. ఆ విషయం గుర్తుపెట్టుకుని మరీ పెంచండి దాన్ని. ప్రపంచంలో మహా మీకొక్కడికే కూతురున్నట్టు అంటూ అమ్మ విసిరే విసుర్లు నాన్న ఖాతరు చేసిన పాపాన పోలేదేనాడు. అడిగింది ఏదైనా ఎందుకు దేనికి అని ప్రశ్నించకుండా ఇచ్చారే తప్ప ఎప్పుడూ కాదనలేదు. మొన్న అంటే సరిగ్గా 3 రోజుల క్రితం వరకు. అది కూడా మామూలుగా కాదు, చాలా కోపంగా కాదన్నారు. అంత కోపంగా నాన్న నాతో మాట్లాడడం అదే మొదటిసారి. అందుకే చాలా భయపడ్డాను. నా భయం చూసి అయ్యో పాపం అనుకున్నారేమో, అతి కష్టం మీద సంభాళించుకున్నారు. ఆ ఒక్కటి మాత్రం అడగద్దు ప్రవి, నా ప్రాణం కంటే ఎక్కువైన నీకోసం కూడా నేను ఆ పని చెయ్యలేను, చెయ్యను అన్నారు శాంతంగా మాట్లాడడానికి ప్రయత్నిస్తూ. కానీ మాటలో వాడి, చూపులో కోపం, వీటిని పూర్తిగా అదుపు చేసుకోవడం సాధ్యపడలేదు నాన్నకి. చెప్పింది నవ్వుతూ విని వెంటనే ఓకే అనేస్తారని నేను కూడా అనుకోలేదు. కానీ అంత కోపంగా రియాక్ట్ అవుతారని మాత్రం ఊహించలేదు. కొంచెం బతిమలాడి, కాసిన్ని కన్నీళ్లు కార్చి, అవేవీ నాన్న మనసును కరిగించకపోతే బోలెడంత కోపం నటించి, వీటన్నిటితో పాటు 2-3 రోజులు తిండి తినడం మాట్లాడడం మానేస్తే మెత్తబడిపోతారని ఓకే చెప్పేస్తారని అనుకున్నాను. కానీ నాన్న రియాక్షన్ చూశాక ఆ పప్పులేమీ ఉడకవని స్పష్టంగా బోధపడింది. పోనీ అమ్మతో రికమెండ్ చేయిద్దామంటే నాకు సంబంధించిన విషయాల్లో అమ్మది మొదటి నుంచి ప్రేక్షక పాత్రే. తను దర్శించిన పుణ్యక్షేత్రాలు, మొక్కిన మొక్కులు, చేసిన పూజలు, వీటి ఫలితంగానే నేను పుట్టానని, అందులో అమ్మ పాత్ర అత్యంత స్వల్పమైనదని నాన్న బలమైన నమ్మకం. అందువల్ల నాకు సంబంధించిన ప్రతి విషయంలోనూ చిన్నప్పుడు నేను తొడుక్కునే గౌన్ దగ్గర నుంచి కాలేజీ చదువుకొచ్చాక డ్రైవ్ చేసే కారు వరకు ఏదైనా సరే తనకు నచ్చిందే ఉండాలన్న పట్టుదల ఉండేది నాన్నలో.
అందుకే పాపం అమ్మ ఎంతో అవసరమైతే తప్ప నా విషయాల్లో జోక్యం చేసుకునేది కాదు. ఒకవేళ ఎప్పుడైనా పొరపాటున కల్పించుకున్నా అమ్మ మాట చెల్లేది కాదు. అయినా ఆశ చావక అడిగాను, నాన్నతో ఒక్కసారి మాట్లాడతావా అని. నోటితో నో అనలేదు కానీ నా కళ్ళలోకి అమ్మ చూసిన చూపు ఆ పని అమ్మ చెయ్యదు అని మాత్రమే కాక ఆ విషయంలో తనది కూడా పూర్తిగా నాన్న పక్షమేనని స్పష్టాతి స్పష్టంగా తెలియచేసింది. పోనీ నాన్న మాట విని ఆయన చెప్పినట్టు చేస్తేను అనిపించింది ఒక క్షణం. క్షణం మాత్రమే. మరుక్షణమే నేనేమి మెచ్యూరిటీ లేని 10 ఏళ్ల పసిపిల్లని కాదే, 25 ఏళ్ల వెల్ ఎడ్యుకేటెడ్ సెన్సిబుల్ విమెన్నే. ఏం చేస్తున్నానో పూర్తిగా తెలిసి చేస్తున్న దాన్నే, అది తప్పు కాదని త్రికరణ శుద్ధిగా నమ్మిన దాన్నే. అలాంటప్పుడు రాజీ పడాల్సిన అవసరం నాకేంటి? పడగ విప్పి బుసలు కొట్టింది నాలోని అహం. అవన్నీ సరే గాని అవి సరిపోతాయా నీ సమస్య పరిష్కారం అయిపోవడానికి? ప్రశ్నించింది నాలోని వివేకం. అవును కదా, నిజమే కదా అనుకున్నాను ఒకంత చిరాకుగా. సమస్యను ఎలా పరిష్కరించాలో బోధపడటం లేదు. ఏం చేయాలో, నాన్నను ఎలా కన్విన్స్ చేయాలో తెలియక జుట్టు పీక్కుంటుంటే కృష్ణ మావయ్య గుర్తొచ్చాడు. మావయ్య నాన్నకు అత్యంత ప్రియమైన స్నేహితుడు మాత్రమే కాదు, ఫిలాసఫర్ అండ్ గైడ్ కూడా. నాన్న ఎవరి మాటైనా ఎప్పుడైనా విన్నారంటే అది కృష్ణ మావయ్య మాటే. మావయ్యకి నేనంటే చాలా ఇష్టం కూడా. నాన్నతో మాట్లాడు మావయ్య అని అడిగితే కాదనడు, తప్పకుండా మాట్లాడతాడు. నాన్న మావయ్య మాట వింటారు కూడా. ఎస్, కృష్ణ మావయ్యే నాన్నతో మాట్లాడడానికి సరైన వ్యక్తి అనుకున్నాను రిలీఫ్తో. మావయ్యతో మాట్లాడడానికి మొబైల్ చేతిలోకి తీసుకున్నాను.
రెండో కథ. అమరేంద్ర నా ప్రాణ స్నేహితుడు. ఆడపిల్లలు లేని నాకు వాడి కూతురు ప్రవీణ అంటే చెప్పలేనంత ఇష్టం. మా ఆవిడకేం అది ఆరో ప్రాణం. అందుకే రింగ్ అవుతున్న మొబైల్ స్క్రీన్ మీద ప్రవీణ పేరు కనపడగానే కాల్ ఆన్సర్ చేశాను. క్లాసులో సీరియస్గా పాఠం చెప్తున్నా సరే, ఏంటమ్మా ప్రవీ ఈ టైం? నా మాట పూర్తి కాకుండానే నీతో అర్జెంటుగా మాట్లాడాలి మావయ్య అంది ప్రవీణ ఆదుర్దాగా. ఏమైంది బంగారం, is something wrong అని ఆందోళనగా అడుగుతూ క్లాస్ రూమ్లో నుంచి బయటికి నడిచాను. అవును మావయ్య, అందుకే ఈ టైంలో ఫోన్ చేశాను అంది ఉద్విగ్నంగా. నాకు మాట్లాడడానికి అవకాశం ఇవ్వకుండా విషయం చెప్పడం మొదలెట్టింది. అరగంట సేపు గుక్క తిప్పుకోకుండా చెప్తూనే ఉంది. చెప్పడం పూర్తయ్యాక అర నిమిషం పాటు ఆయాసం తీర్చుకుని, ఇప్పుడు చెప్పు మావయ్య, నేను నాన్నను కోరిన కోరిక తప్పంటావా? ప్రశ్నించింది ఆవేశంగా.
తప్పని ఎలా అనగలను? అనే మనిషిని కూడా కాదు నేను. ఆ మాటే చెప్పాను ప్రవీణతో. Thank you మావయ్య, కనీసం నువ్వైనా అర్థం చేసుకున్నావు, అది చాలు నాకు. నేను చేసిన పని తప్పు కాదని నువ్వు కూడా నమ్ముతున్నావు గనక ఒక హెల్ప్ చేస్తావా నాకు? నాన్న ప్రపంచంలో ఎవరి మాట అయినా విన్నారంటే అది నీ ఒక్కడి మాటే. అందుకే నాన్నతో ఒక్కసారి మాట్లాడవా ప్లీజ్ అడిగింది. జాలిగాను బేలగాను మాత్రం కాదు, పెద్ద ఇబ్బందిలో పెట్టేశావురా తల్లి అనుకున్నాను మనసులో. ప్రవీణ చెప్పింది నిజమే. వాళ్ళ నాన్న నాకు మామూలు ఫెయిర్ వెదర్ ఫ్రెండ్ కాదు, ప్రాణ స్నేహితుడు. డిగ్రీ వరకు ఒకే బెంచి మీద పక్కపక్కన కూర్చుని చదువుకున్నాం ఇద్దరం. ఆర్థికంగా చాలా అంతరం ఉన్న కుటుంబాలు మావి. వాడు బాగా డబ్బున్న ఫ్యామిలీ నుంచి వచ్చినవాడు, మాదేమో దిగువ మధ్యతరగతి కుటుంబం. అయినా నేనంటే ఎంతో అభిమానంగా ఉండేవాడు. అందరికంటే తెలివైన వాడినని, క్లాస్ టాపర్ని ఎప్పుడూ నేనేనని, అందుకే నేనంటే వాడికి వల్లమాలిన హీరో వర్షిప్. అది అనుకోవడానికి వాడు తెలివి తక్కువ వాడేమీ కాదు. నలుగురికి చెప్పుకోవడానికి బాగుంటుందని, ఎక్కువ కట్నం గుంజడానికి పనికొస్తుందని వాడి నాన్న వాడిని చదివిస్తున్నాడు తప్ప చదవాల్సిన అవసరం లేదు వాడికి. ఉద్యోగం చేయాల్సిన అవసరం అంతకంటే లేదు. చూసుకోవాల్సిన వ్యాపారాలు, వ్యవహారాలు చాలానే ఉన్నాయి. అందుకే వాడెందుకు నన్ను అంతగా అభిమానిస్తున్నాడో అర్థం కావడానికి చాలా కాలమే పట్టింది నాకు. ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా డిగ్రీ తర్వాత చదువు మానేద్దామనుకుంటున్నానన్న విషయం తెలిసి ఇంటికి పరిగెత్తుకుంటూ వచ్చాడు. కాలేజీ ఫస్ట్ వచ్చిన వెధవి చదువు మానేస్తానంటున్నావట, బుద్ధుందా అని కేకలేశాడు. యూనివర్సిటీ ఇక్కడే మన ఊర్లోనే ఉందన్న సంగతి గుర్తుందా అని ప్రశ్నించాడు. ఒకవేళ ఫీజులు, పుస్తకాలు వీటి గురించే నీ వర్రీ అయితే డిస్టింక్షన్లో పాస్ అయిన వాడివి, నీకు స్కాలర్షిప్ వస్తుందన్న విషయం మర్చిపోయావా అని నిలదీశాడు. ఒకవేళ ఏ కారణం చేతైనా స్కాలర్షిప్ రాలేదనుకో, నేనున్నాను కదరా అన్న భరోసా ఇచ్చాడు నా భుజం చుట్టూ చెయ్యి వేసి. నేను నోరు తెరిచి మాట్లాడేలోపే, దాతృత్వం దయాళుత్వం ప్రదర్శించుకోవడానికి కాదురే కృష్ణ, అప్పుగానే ఇస్తున్నాను. నీ చదువు పూర్తయి ఉద్యోగం వచ్చాక వడ్డీతో సహా వసూలు చేసుకుంటాను అని కూడా చెప్పాడు నవ్వుతూ. అంతేకాదు, యూనివర్సిటీలో నా అప్లికేషన్ వాడే సబ్మిట్ చేసి సీట్ వచ్చాక నా చెయ్యి మంచిదిరా కృష్ణ అని చెప్పి ఫీజు కూడా వాడి చేత్తో వాడే కట్టాడు. యూనివర్సిటీ టాపర్గా పీజీ పూర్తి చేసిన 6 నెలలు తిరగకుండానే మేము చదువుకుంటున్న కాలేజీలోనే లెక్చరర్ ఉద్యోగం కూడా వేయించాడు. కాలేజీ కమిటీకి సెక్రటరీ వాడి నాన్నే.
ఎందుకు చేసావురా ఇవన్నీ అని ఎప్పుడో మంచి జోష్ మీద ఉన్నప్పుడు అడిగితే, నీకిచ్చిన అప్పు వడ్డీతో సహా వసూలు చేసుకోవద్దు అందుకు అని నవ్వుతూ చెప్పి, అయినా మనమే ఒకడికొకడు సాయం చేసుకోకపోతే పైవాడెవడో ఎందుకు చేస్తాడురా మనకి అని తిరిగి నన్నే ప్రశ్నించాడు. కాకపోతే వెనక్కి తిరిగి చూసుకుంటే ఇంతవరకు వాడికి నేను చేసిన ఉపకారం ఒక్కటి కూడా లేదు. అన్నీ వాడు నాకు చేసినవే. నేను అంతగా ప్రేమించే స్నేహితుడు అమర్. అయినా సరే ప్రవీణ చెప్పిన విషయంలో వాణ్ణి కన్విన్స్ చేయగలనన్న నమ్మకం కొంచెమైనా కలగలేదు నాకు. ఎందుకంటే 40 ఏళ్ల స్నేహంలో అమరేంద్ర ఎలాంటివాడో, వాడి బలాలేంటో బలహీనతలేంటో, వాడి నమ్మకాలు సిద్ధాంతాలు అవేంటో నాకు తెలిసినంతగా మరెవ్వరికీ తెలియవు గనక. అయినా ప్రవీణకి మాట ఇచ్చాను గనక నా ప్రయత్నం చిత్తశుద్ధితో నిర్వర్తించాల్సిందే. అందులో ఎటువంటి లోపము ఉండడానికి వీల్లేదు. అందుకనే అమరేంద్రకు ఫోన్ చేసి మాట్లాడాల్సిన పనుందని, సాయంత్రం కాలేజీ అయిపోయాక వచ్చి కలుస్తానని చెప్పి, ఎందుకు ఏమిటి అని వాడు అడిగేలోగానే ఫోన్ కట్ చేశాను. మూడో కథ. ప్రవీణ మా ఏకైక సంతానం. 2 అబార్షన్స్ జరిగి ఒక బిడ్డ పోయాక ఈ జన్మకి పిల్లలు పుట్టే యోగం లేదేమోనన్న నిరాశ నిస్పృహల్లో మునిగి తేలుతున్న సమయంలో దర్శించిన పుణ్యక్షేత్రాలు, చేసిన పూజలు ఫలించి పుట్టిన ఒక్కగానొక్క బిడ్డ. ప్రాణం కంటే ఎక్కువగా పెంచుకున్నాను దాన్ని. కోరినదేది ఎప్పుడూ కాదనలేదు. అడిగినది ఇవ్వనని ఏనాడూ చెప్పలేదు. I always gave her the best. Praveena చాలా తెలివైనది. ఐఐటి చెన్నైలో ఇంజనీరింగ్ చేసింది. అదయ్యాక ఎంబీఏ చేసి వ్యాపారాల్లో నాకు చేదోడువాదుడుగా ఉంటుందనుకున్నాను. తను కూడా చేస్తానని అంది. కానీ అమెరికాలో చేస్తే బాగుంటుందని, జాబ్ ఎక్స్పీరియన్స్ ఉంటే హార్వర్డ్, వార్టన్ వంటి ఐవీ లీగ్ స్కూల్స్లో సీట్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువని, అందుకని 2 ఏళ్లు జాబ్ చేసి ఆ తర్వాత చేస్తానని చెప్పింది. అది కూడా బాగానే ఉంది కదా అనుకున్నాను. ఓకే అమ్మా, యాజ్ you wish అన్నాను హుషారుగా. అంటున్నప్పుడు తెలియలేదు ఆ యాజ్ you wish ఎక్కడికి దారితీస్తుందో. ఇక్కడ నా గురించి కొంచెం చెప్పుకోవాలి. ఆస్తులు, పలుకుబడి, మంది మార్బలం ఉన్న పెద్ద వ్యాపార కుటుంబం మాది. రాజకీయాల్లో ఆసక్తి లేక అటు దృష్టి సారించలేదు. కానీ ఒకవేళ సారించి ఉంటే ఎమ్మెల్యేనో ఎంపీనో అయ్యేవాణ్ణి ఖచ్చితంగా. మినిస్టర్ను కూడా అయ్యేవాణ్ణేమో.
నాకు పెద్ద పెద్ద వాళ్ళు చాలామంది పరిచయాలున్నాయి. ఆర్థికపరమైన లావాదేవీలున్నాయి. అందరితోనూ స్నేహపూర్వకంగా ఉంటాను నేను. వ్యాపార రీత్యా అలా ఉండడం అవసరం కూడా. కానీ నా చుట్టూ కంటికి కనపడని గిరి ఒకటి గీసుకుని ఉంటానని, అతి కొద్ది మందిని మాత్రమే ఆ గీత దాటి రాణిస్తానని, అలా దాటనిచ్చిన వారితో మాత్రమే బంధాలు బాంధవ్యాలు పెంచుకుంటానని ఎవరికో గాని అందరికీ తెలియని విషయం. నాకు కులాభిమానం చాలా ఎక్కువ. అందుచేత నా కులానికి చెందిన వారిని తప్ప మిగిలిన వారిని ఎవరిని కంటికి కనపడని ఆ గీత దాటి రానివ్వను. అది కొద్దిమందికి మాత్రమే తెలిసిన వాస్తవం. అభ్యుదయవాదులమని భుజాలు చరుచుకునేవారు నాకున్న దాన్ని కులగజ్జి అని వేళాకోళంగా అంటారని నాకు తెలుసు. అలా అనుకోవడానికి వారికి సర్వహక్కులు ఉన్నాయన్నది నిర్వివాదాంశం. ఆ విషయంలో నాకు ఎలాంటి ఆక్షేపణ లేదు. కాకపోతే వాళ్ళు అంటున్నట్టు అది నిజంగా గజ్జే అయితే ఈ సమాజంలో బతకడానికి, బాగుపడ్డానికి ఆ గజ్జి అనివార్యం అన్నది నా ప్రగాఢ విశ్వాసం. చిన్న విత్తనం మొలకెత్తి ఆకులు తొడిగి మొక్కగా ఊపిరి పోసుకుని చెట్టుగా ఎదిగి మహావృక్షంగా విస్తరించడంలో దాని మూల వ్యవస్థ ఎటువంటి పాత్ర పోషిస్తుందో, మనిషి మనుగడలోనూ అభివృద్ధిలోనూ కులం సరిగ్గా అటువంటి పాత్రే పోషిస్తుందని బలంగా నమ్మిన వాణ్ణి నేను. చిన్న మొక్క మహావృక్షంగా ఎదిగే క్రమంలో కొమ్మలు ఎంత దూరం ఎంత విశాలంగా విస్తరిస్తూ పోయినా దాని మూలాలు భూమిలోనే బలంగా పాతుకుని ఎలాగైతే దానికి స్థిరత్వాన్ని ఆపాదించి పెడతాయో అలాంటి స్థిరత్వాన్ని, రక్షణను మనిషికి కులం ఆపాదించి పెడుతుందని కూడా నమ్ముతాను నేను. ఏమైనా చెయ్యి, ఎలాగైనా జీవించు, కానీ ఏది చేసినా కులం పరిధిలో మాత్రమే చెయ్యి. దాన్ని ఏనాడు ఏ విషయంలోనూ అతిక్రమించకు. ఇది నా ఫిలాసఫీ. ఇంతవరకు నేను చాలా నిష్టగా పాటిస్తూ వచ్చిన నా జీవన సూత్రం. దీన్ని ఏనాడు ఉల్లంఘించకుండా ఇంతకాలం జీవించిన వాణ్ణి. అలాంటిది నా కూతురు కోసం ఈరోజు ఉల్లంఘిస్తానా దాన్ని? No, never. అదే చెప్పాను ప్రవీణకి, నీకోసమైనా సరే ఎట్టి పరిస్థితుల్లోనూ నేను ఆ పని చెయ్యను అని. ప్రవీణ నా మాట లక్ష్య పెట్టలేదు సరికదా, కృష్ణగాడు నా బెస్ట్ ఫ్రెండ్, వాణ్ణి రాయబారం పంపింది నన్ను ఒప్పించడానికి. దానికి బృహత్ ప్రయత్నమే గావించాడు వాడు. అసలు ప్రేమించడమే తప్పంటావా? ఈ రోజుల్లో ఎవరు ప్రేమించట్లేదు చెప్పు అని నిలదీశాడు. ప్రవీణకు నువ్వంటే ఎంతో ప్రేమ గనక తన ప్రేమ విషయం చెప్పింది. కానీ అసలు చెప్పకుండా పెళ్లి చేసుకుని ఉంటే ఏం చేసేవాడివి అన్న లాజిక్ కూడా లాగాడు. వాడి వితండవాదం వింటుంటే చిర్రెత్తుకొచ్చింది.
నా కూతురు ప్రేమించడం విషయంలో నాకు ఎలాంటి అభ్యంతరం లేదని, అది తప్పని అనుకోవడం లేదని నొక్కి మరీ చెప్పాను. నాకున్న అభ్యంతరం వల్ల నా కూతురు వేరే కులం వాడిని ప్రేమించడం మాత్రమేనని, వాడు మనవాడయ్యుండుంటే నిరుపేద అయినా ఆనందంగా వారి పెళ్లి జరిపించేవాడినని కూడా చెప్పాను. ఈ రోజుల్లో కూడా అంత కుల పిచ్చి అయితే ఎలా? పిచ్చి అంటే నువ్వు ఒప్పుకోవనుకో, ఎలా రా అమర్ అని ప్రశ్నించాడు, అదేదో మహా అపరాధం అయినట్టు. విపరీతమైన కోపం వచ్చింది నాకు. కంట్రోల్ చేసుకోవడం నా వశం కాలేదు. నువ్వన్నట్టు అంత కులపిచ్చి ఉండబట్టే నా స్థాయికి ఏమాత్రం సరితూగని నీలాంటి గర్భ దరిద్రుడితో స్నేహం చేశానని చెప్పాను. నెత్తిని పెట్టుకున్నానని, ఎన్నో ఉపకారాలు చేశానని గట్టిగా అరిచి మరీ గుర్తు చేశాను. నా మాటలకు వాడికి కోపం రాలేదు సరికదా, తేలికగా గట్టిగా నవ్వేశాడు. రోజులు మారాయిరా అమర్, వాటితో పాటు మనం కూడా మారాలి అన్నాడు పెద్ద సంఘ సంస్కర్తల. కూతురు కంటే కూడా కులం ఎక్కువట్రా నీకు ప్రశ్నించాడు. ఎక్కువేరా, కొంచెం కాదు, చాలా ఎక్కువ. దేవుణ్ణైనా భార్యనైనా నీలాంటి స్నేహితుణ్ణైనా చివరికి నా ప్రాణమైన ప్రవీణనైనా వదులుకుంటాను కానీ కులాన్ని మాత్రం వదులుకునే ప్రసక్తే లేదు అని గట్టిగా చెప్పాను వేధవకి. అదే మాట ప్రవీణతో కూడా చెప్పమన్నాను. ఇక మాట్లాడేదేమీ లేదని దయచేయమని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయాను. ఇది జరిగిన మర్నాడే ప్రవీణ ఇంట్లోంచి వెళ్ళిపోయింది. ప్రేమించిన వాణ్ణి రిజిస్టర్ మ్యారేజ్ చేసుకుంది. దానికి కృష్ణగాడు, వాడి భార్య సొంత చెల్లిలా చూసుకున్నాను తన్ని. ఇద్దరు సాక్షి సంతకాలు చేయడం పుండు మీద కారం చల్లినట్టయింది నాకు. అవమాన భారంతో తలెత్తుకోలేకపోతున్నాను. ఫోన్ స్విచ్ ఆఫ్ చేసేశాను. నా వాళ్ళకి మొహం చూపించలేక బయటకు రావడం మానుకున్నాను. కోపంతో రగిలిపోతూ ఇంట్లో కూర్చున్నాను. ఏదో ఒకటి చేయాలి. ఏం చేసినా ప్రవీణ జీవితాంతం కుమిలిపోయేలా చేయాలి. ఆలస్యం చేస్తే నా కోపం చల్లారిపోవచ్చు, రగులుతున్న ప్రతీకారేచ్ఛ ఆరిపోవచ్చు. అందుకే 1-2 రోజుల్లోనే ఏదో ఒకటి చేయాలి, చేసి తీరాలి. లేకపోతే నాకు మనశ్శాంతి ఉండదు. ముక్తాయింపు. ఎంత ఆస్తిపరుడంటే అమరేంద్ర, ఎంత పలుకుబడండి. ఆయన మాటకి ఎదురుండేదా చెప్పండి? అలాంటి వాడు ఇంత దారుణానికి ఎలా ఒడిగట్టాడండి? నమ్మలేకపోతున్నాం సుమండి. ఊరి ప్రజల్లో విభ్రాంతి, విస్మయం. ఇలాంటి పని చేసేటేంటండి అసహ్యంగా? అమరేంద్ర లాంటి గొప్పవాడు, అన్నీ ఉన్నవాడు చేయాల్సిన పనేనా ఇది? తలుచుకుంటేనే కడుపు మండిపోతోంది. సాటి కులస్తుల్లో ఆగ్రహం, ఆవేదన.
ఎంత విశాల హృదయుడండి అమరేంద్ర. దానకర్ణుడు దిగదుడుపు కదండి ఆయన ముందు. భార్య బతకడానికి కావలసినంత మాత్రం పక్కన పెట్టి కోట్ల విలువ చేసే మిగతా ఆస్తి అంతా కుల సంఘానికి ధారాదత్తం చేసినందుకు సంఘ నాయకుల్లో ఆనందోత్సాహం, హర్షాతిరేకం. ప్రవీణ తన చూపులతోనైనా నా మృతదేహాన్ని కలుషితం చేయడం నాకు సమ్మతం కాదు అని వాక్యాన్ని కుదురుగా రాసిన కాగితం షర్ట్ జేబులో పెట్టుకుని తన లైసెన్స్ రివాల్వర్తో కణత మీద కాల్చుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు అమరేంద్ర. Kathamanjari శ్రావ్య సంచిక జూలై 2025. ఇది Kathamanjari జన్మదిన ప్రత్యేక సంచిక. 5 ఏళ్లు నిండిన Kathamanjariకి మీ దీవెనలు ఆపేక్షిస్తూ కథ మూడు కథలు ముక్తాయింపు. కలం శ్రీ కృపాకర్ పోతుల. గళం శ్రీమతి అవసరాల సునీత, అవసరాల వెంకటరావు.